ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధర్మరాజు సందేహాలు నివృత్తి చేసిన అజగర నహుషుడు అంతిమ భాగం కొనసాగింపు. యుధిష్ఠిరుడు: సర్పరాజా, శబ్ద స్పర్శ రూప రసగంధాలకు ఆధారమేమిటి? దీని యథార్థ రూపాన్ని వివరించు. అన్ని విషయాలను ఒకేసారి గ్రహించలేకపోవటంలోని రహస్యమేమిటి చెప్పు. సర్పము: రాజా, లోకులు ఆత్మాను వ్యవహరించే ద్రవ్యము స్థూల సూక్ష్మ శరీర రూపమైన ఉపాధిని పొందిన కారణంగా బుద్ధి అంతఃకరణాలతో కూడి ఉంటుంది. ఆ ఉపాధి విశిష్టమైన ఆత్మయే ఇంద్రియాల ద్వారా నానా రకాల భోగాలను అనుభవిస్తూ ఉంటుంది. జ్ఞానేంద్రియాలు, బుద్ధి, మనసు ఇవే ఈ శరీరంలో దానికి భోగ సాధనాలు. విషయాలకు ఆధారభూతమైన ఇంద్రియాలు, అందులో ఉండే మనస్సు ద్వారా ఈ జీవాత్మ బాహ్యవృత్తి కలదై క్రమంగా భిన్న భిన్న విషయాలను అనుభవిస్తుంది. విషయాలను అనుభవించే సమయంలో బుద్ధి ద్వారా మనస్సు ఏదో ఒక విషయం మీదనే లగ్నం చేయబడుతుంది. అందుకనే దాని ద్వారా అనేక విషయాలు ఒకేసారి గ్రహించడం సంభవం కాదు. బుద్ధి, ఇంద్రియాలు, సంక్షిప్త మనస్సు వీరితో కూడి భోక్త అని మనం అంటున్నది. అదే ఆత్మానాత్మల చింతనలో లగ్నమై ఉన్న ఉత్తమ అధమబుద్ధులను రూపాది విషయాల వైపు ప్రేరేపిస్తుంది. బుద్ధి యొక్క అనంతర కాలంలో కూడా విద్వాంసులకు ఆ బుద్ధి ఎక్కడ పుడుతుందో, ఎక్కడ లయమవుతుందో స్పష్టంగా తెలుసుకోవచ్చు అనే విషయం అనుభవంలో కనపడింది. ఆ జ్ఞానమే ఆత్మస్వరూపం. అదే అన్నిటికీ ఆధారం. రాజా, ఇదే క్షేత్రజ్ఞుడైన ఆత్మను ప్రకాశింపజేసే విధి. యుధిష్ఠిరుడు: మనస్సు యొక్క బుద్ధి యొక్క లక్షణాలను చక్కగా వివరించి చెప్పు. ఆధ్యాత్మశాస్త్రం నేర్చుకునే విద్వాంసులకు వాటి జ్ఞానం మిక్కిలి అవసరం. సర్పము: రాజా, బుద్ధి ఆత్మను ఆశ్రయించి ఉంటుందని తెలుసుకోవాలి. కనుకనే అది తనకు అధిష్టానభూతమైన ఆత్మను బట్టియే నడుచుకుంటూ ఉంటుంది. ఆధారం లేకుండా అది ఉండలేదు.
విషయేంద్రియ సంయోగంతో బుద్ధి పుడుతుంది. మనస్సు అంతకు ముందే పుట్టి ఉంటుంది. బుద్ధికి స్వయంగా వాసనలు ఉండవని, ఆ వాసనలు కలిగినది మనస్సే అని అందరూ అంగీకరించిన విషయం. మనస్సుకు బుద్ధికి ఇదే తేడా. నీకు కూడా ఈ విషయం తెలుసు కదా. ఇందులో నీ ఉద్దేశమేమిటి? యుధిష్ఠిరుడు: అధిక బుద్ధిమంతుడా, నీ బుద్ధి చాలా ఉత్తమమైనది. నీవు తెలియవలసినదంతా తెలుసుకున్నావు. నీకు ఈ దుర్గతి కలిగిన విషయంలో సందేహంగా ఉంది. నీవు గొప్ప గొప్ప అద్భుత కర్మలు చేశావు, స్వర్గావాసాన్ని పొందావు. సర్గు సర్వజ్ఞుడి అంటే నీవే. బ్రాహ్మణులను అవమానించేంతటి మూఢత్వం మరి నీకు ఎలా కలిగింది? సర్పము: రాజా, ఈ ధన సంపదలు ఎంతో గొప్ప బుద్ధిమంతులను శూరులను కూడా మోహపరవశులను చేస్తాయి. సుఖవిలాసాలతో కూడిన జీవితాన్ని గడిపేవారంతా మోహితులవుతారని నాకైతే అనుభవంలోని విషయం. ఈ కారణంగానే ఐశ్వర్యమోహితుడైన నేను మదోన్మత్తుడనయ్యాను. ఈ మోహం కారణంగానే అధఃపతితుడయ్యాక తెలివి తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. మహారాజా, ఈరోజు నీవు నాకు ఒక గొప్ప పని చేసి పెట్టావు. ఇప్పుడు నీతో సంభాషించడం వలన ఆ దుఃఖదాయకమైన శాపం తీరిపోయింది. ఇప్పుడు నేను నా పతనానికి కారణమైన కథను చెబుతున్నాను, విను. పూర్వం నేను స్వర్గానికి అధిపతి అయి ఉన్నప్పుడు దివ్య విమానాన్ని అధిరోహించి ఆకాశంలో తిరుగుతూ ఉండేవాణ్ణి. ఆ సమయంలో అహంకారం కారణంగా ఎవ్వరినీ లక్ష్య పెట్టేవాడిని కాదు. బ్రహ్మర్షులు, దేవతలు, గంధర్వులు, యక్షరాక్షసులు, నాగులు ఎవరైనా సరే ముల్లోకంలోని వారందరూ నాకు కప్పం చెల్లించేవారు. నేను ఎవరి వైపైనా కన్నెత్తి చూస్తే చాలు వారి శక్తిని ఇట్టే లాగివేసేవాణ్ణి. ఆ రోజులలో నా చూపుకు అంత శక్తి ఉండేది. నా అన్యాయం ఎంతవరకు వచ్చిందంటే ఒక వెయ్యి మంది బ్రహ్మర్షులు నా పల్లకీని మోయవలసి వచ్చేది. ఈ అత్యాచారమే నన్ను రాజ్యరక్ష నుండి భ్రష్టును చేసింది. అగస్త్య మహాముని పల్లకీని మోస్తూ ఉన్నప్పుడు నేను ఆయనను తన్నాను. అప్పుడతడు కోపంతో, ఓరి సర్ప, నీవు కింద పడు అన్నాడు. అతడు ఇలా అన్నాడు అంతే, నా రాజ్యచిహ్నాలన్నీ అదృశ్యమైపోయాయి. ఆ విమాన రాజ్యం నుండి కింద పడ్డాను. అప్పుడు నాకు తెలిసింది నేను సర్పాకార ముఖం కింద పెట్టుకొని పడిపోతున్నానని.
అగస్త్యముని, భగవన్, నేను వివేకశూన్యుడనయ్యాను కనుక ఈ ఘోరమైన తప్పు జరిగిపోయింది. కనుక మీరు క్షమించి దయచూపి శాపానికి అంతముండేలా చేయండి అని యాచించాను. నేను క్రిందికి జారిపడిపోతుండటం చూచి మహర్షి మనస్సు కరిగిపోయింది. అప్పుడు ఆయన, రాజా, మహారాజు యుధిష్ఠిరుడు నీకు ఈ శాపాన్ని నుండి ముక్తిని కలిగిస్తాడు. నీ అహంకారాన్ని, ఘోర పాపానికి ఫలం అనుభవిస్తావు. అది తీరిన వెంటనే నీకు మరలా పుణ్యఫల ప్రాప్తి కలుగుతుంది అని అనుగ్రహించాడు. ఆయన తపశ్శక్తి యొక్క బలం చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మహారాజా, ఇడుగో నీ తమ్ముడు భీమసేనుడు. నేను ఇతనిని ఏమీ హింసించలేదు. నీకు శుభం కలుగుతుంది. నాకు సెలవివ్వు, తిరిగి స్వర్గలోకానికి వెడతాను అని పలికాడు. ఇలా చెప్పిన నహుషుడు అజగర రూపాన్ని వదిలి దివ్య దేహధారుడై తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు కూడా ధౌమ్యునితో భీమసేనుడితో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతడు గుమికూడిన బ్రాహ్మణులందరికీ ధర్మరాజు ఈ కథను చెప్పాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.